హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ vinoda's world. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి హోటల్ వాళ్ళు చేసే షేర్వా అండి. బిర్యానీలోకి మనకు సైడ్కు ఇస్తుంటారు కదండి మన హోటల్కి వెళ్ళినప్పుడు, ఆ షేర్వాను ఇంట్లో ఎలాగ ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తానండి. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఫుల్కా అయినా రోటీ అయినా ప్లెయిన్ రైస్ అయినా నార్మల్ రైస్ అయినా దేంట్లోకైనా ఆల్ ఇన్ వన్ రెసిపీ అన్నమాట ఇది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. సో ముందుగానైతే ప్యాన్ పెట్టేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసి దాంట్లో నేనైతే నెయ్యితో చేస్తున్నాను. మీకు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ వేసేయండి. సో దాంట్లో మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోండి. అది తొందరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసారనుకోండి తొందరగా మగ్గిపోతుంది అన్నమాట. సో అది కొంచెం మగ్గిపోగానే దాంట్లోనైతే కుడక, లవంగాలు, చెక్క, ఇలాచి, గసగసాలు, మెయిన్ ఇంగ్రీడియంటే సోంపు, జీడిపప్పు ఇవన్నీ కూడా మనం దా ఆనియన్లోనే వేసేసుకోవాలన్నమాట. ఆనియన్ బాగా మాడిపోకూడదండి, కొంచెం వేగి వేగనట్టు వేగంగానే ఇప్పుడైతే చూడండి మనకైతే ఈ మాదిరిగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఫైనల్గా మనకు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఆనియన్ అయితే పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకుందామండి. సో మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత నేను దాంట్లో ఏమీ వేయట్లేదు చూడండి. దాన్ని పేస్ట్ లాగా పట్టయితే పక్కన పెట్టేసుకోవాలండి. బరకగా ఉండకూడదండి, కంపల్సరీగా పేస్ట్ మాదిరిగానే ఉండాలి, క్రీమీ క్రీమీ స్ట్రక్చర్గా ఉండాలండి. ఇప్పుడైతే దీన్ని బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. సో ఆ తర్వాత ఒక టమాటా కూడా చిన్నగా కట్ చేసి అదే మిక్సీ జార్లో వేసి టమాటా ప్యూరీ కూడా చేసైతే పక్కన పెట్టేసుకుంటున్నానండి. సో ఈ లోపుగా మళ్ళీ మనం ఆనియన్ వేయించుకున్న బాండీ ఉంది కదండి, దాంట్లోనే ఇప్పుడు ఆయిల్ అయితే వేసానండి టూ స్పూన్స్ దాకా. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బగారా ఆకులు, సోంపు ఇవి కూడా వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మరొక ఆనియన్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. దాంట్లోనే రెండు మిరపకాయలు మధ్యలోకి అయితే ఘాటు పెట్టి దాంట్లో వేసేయండి. ఆ పైన కరివేపాకు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇవి కూడా వేసి కాసేపు వేగనివ్వండి. ఆ తర్వాత దాంట్లో టమాటా ప్యూరీ ఉంది కదండి మనది, టమాటా ప్యూరీ కూడా దాంట్లోనే వేసేసి పచ్చి వాసన పోయేంత వరదాకా ఉంచాలన్నమాట. సో దీంట్లోనే పసుపు కూడా వేసేయండి, పసుపు క్లిప్ మిస్ అయినట్టుంది. సో దాంట్లోనే టమాటా ప్యూరీ పచ్చి స్మెల్ పోయింది కదండి. మీ రుచికి తగినంత కారం సాల్ట్ అయితే వేసుకోండి. నేను వన్ స్పూన్ కారం వేసాను, వన్ స్పూన్ సాల్ట్ వేసాను. దాంట్లోనే గరం మసాలా, ధనియా ధనియా పొడి ఇవన్నీ కూడా వేసేసానండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఈ మాదిరిగా చూడండి ఆయిల్ పైకైతే వస్తుంది కదా. ఇప్పుడు మనకైతే షేర్వా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీంట్లోనే మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్ పేస్ట్ కూడా దాంట్లోనే వేసి ఒకసారి అయితే కలపండి.
ఈ క్రీమ్ దాంట్లో వేసిన తర్వాత ఐదు నిమిషాల దాకా కలుపుతూనే ఉండాలండి. లేదు అనుకోండి అది అడగంటుకుంటుంది అన్నమాట. అడగంటుకుంది అనుకోండి మనకు అస్సలకే షేర్వా టేస్ట్ అనేదే ఉండదు, మరీ తినలేకపోతామండి. కాబట్టి ఐదు నిమిషాల దాకా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు కొంచెం ఉడికిపోయింది కదండి. ఉడికిపోయిన తర్వాత మనము ఏ బౌల్తోనైతే క్రీమ్ వేసామో అదే బౌల్తో వాటర్ కూడా దాంట్లోనే వేసేయండి. రెండు కప్పుల వాటర్ అయితే వేస్తున్నాను చూడండి నేనైతే. వాటర్ వేసిన తర్వాత కొంచెం లూజ్గానే ఉండాలండి. లేదు చిక్కగా ఇప్పుడే చేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది అన్నమాట. కాబట్టి మనం చేసేటప్పుడే పల్చగానే ఉండాలన్నమాట. సో నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైనట్టుంది, అందుకే పొంగైతే వస్తుందండి. మనకి ఎప్పుడు ఏ కర్రీలో కానీ సాల్ట్ తక్కువైతే అలా పొంగొస్తుందండి. సో ఫైనల్ టచ్గా దానిపైన కొత్తిమీర పుదీనా వేసేసి ఒక పది నిమిషాల దాకా ఉడకనిచ్చామనుకోండి మన షేర్వా రెడీ అయిపోతుందండి. దానిపైనే కసూరి మేతి ఉంటుంది కదండి, అది కూడా కొంచెం నలిపి వేసామనుకోండి, ఇక ఇంట్లోకి ఎవరైనా అడుగు పెడితే ఈరోజు మీరు షేర్వా చేసేసారు కదా అని వాళ్ళు మీరు చెప్పక ముందుకే చెప్పేస్తారండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి మనకైతే ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, అంటే ఇప్పుడు మన షేర్వా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే ఈ మాదిరిగా ఉన్నప్పుడే గ్యాస్ కట్టేసి పక్కన పెట్టేసేయండి. చల్లారిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే షేర్వా సూపర్గా ఉందండి. మా సార్ అయితే సేమ్ హోటల్లో తిన్నట్టుగానే ఉంది కదా, సూపర్ చేసావు అన్నారు. ఎప్పుడైనా బిర్యానీలోకి గ్రేవీ తక్కువైందనుకోండి ఇలా చేసేయండి, ఈజీగా అయిపోతుంది. పైగా పది నిమిషాలే పట్టిందండి, నాకైతే ఎక్కువ అసలు టైమే పట్టలేదు. లేట్ చేయకుండా మీరు కూడా షేర్వా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి మళ్ళొక వీడియోతో మీ ముందుకు, మీ vinoda's world.